హ్మ్.
కాబట్టి అది మళ్ళీ అక్కడ మైనస్ అవుతుంది.
అవును. హ్మ్. అంటే పార్టీకి ఉపయోగమే కదా! అనేది నేను సభ్యత్వం మీద.
నేను అనేది సంస్థాగత నిర్మాణానికి ఉపయోగపడు. నేను ఇందాక చెప్పిన ఉదాహరణ ఒక వీడియో పంపిస్తే అన్నది అలాగ కమ్యూనికేషన్కి పనికి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
మనం ఒక పాయింట్ అంటే అంతమందికి జనం దగ్గరికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడే సిస్టమ్ అది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఎకో సిస్టమ్, ఎకో సిస్టమ్ తెలుగుదేశం.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు వాళ్ళకి ఎన్ఆర్ఐ టీమ్స్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎంత స్ట్రాటజిక్గా ఉంటారంటే వాళ్ళు ప్రతి ఎన్ఆర్ఐ కార్యకర్త ఉట్టి తెలుగుదేశం వాళ్ళు కాదు, వాళ్ళు ఒక్కొక్క వాట్సాప్ గ్రూప్లో వంద క్రియేట్ చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ వందలో వంద గ్రూపుల్లో వంద ఇంటూ ఎన్ని ఉంటాయి వాట్సాప్ అంటే ఐదు వేల ఐదు వేలలో ఒక వంద మందో ఏమో వీళ్ళ మనుషులు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే బిజినెస్ అకౌంట్ అయితే ఉంటాయి. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు చుట్టుపక్కల పార్టీల ఫ్రెండ్స్ కూడా అందులో యాడ్ చేసేస్తారు అక్కడ గ్రూపులు.
అవును. అవును.
క్రమంగా వీళ్ళ మెథడాలజీని వాళ్ళ మీదకి రుద్దుతారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకున్నటువంటి కోపాలు, వీళ్ళకున్నటువంటి అభిప్రాయాలు వాళ్ళ మీదకి వాళ్ళకి అందేలా చేస్తారు.
హ్మ్.
మొదట్లో తిట్టుకున్న వాళ్ళు నిదానంగా అట్లా వస్తారు. నిజంగా మొన్నటి ఎన్ఆర్ఐలు, టీడీపీ ఎన్ఆర్ఐలు చాలా కష్టపడ్డారు ఆ విషయం.
హ్మ్. అవును. హ్మ్.
వైసీపీ వాళ్ళకే వాళ్ళ మీద విరక్తి వచ్చేలా చేయగలిగారు.
అవును. అవును.
అట్లాగే జనసేన వాళ్ళని కలిసి వెళ్ళాలి మనం అన్నటువంటి ఫీలింగ్ కల్పించగలిగారు.
అవును. అవును.
అట్లాంటి స్ట్రాటజీస్కి పనికొస్తాయి.
హ్మ్.
అంత ఎకో సిస్టమ్ని వీళ్ళు క్రియేట్ చేసే ఇది ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అది కమిట్మెంట్ ఉండాలి. ఇది కొత్త పార్టీ కదా, వాళ్ళైనా నలభై ఏళ్ళ నుంచి పార్టీ ఉండటం, అది ఎన్టీఆర్ అభిమానం, ఆ తర్వాత చంద్రబాబు అభిమానం, ఆ తరహాలతో వచ్చింది.
హ్మ్. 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 అవును.
ఇది కొత్తది కదా, ఇప్పటికిప్పుడు ఆ ఎకో సిస్టమ్ తయారు కాదు, ఇప్పుడే ఆరంభమైంది, టైం పడుతుంది.
హ్మ్. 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 ముందు ముందు చేస్తారేమో. చూద్దాం. వైసీపీకి సంబంధించి పార్టీ సభ్యత్వ నమోదు మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నాళ్ళు లైట్ తీసుకున్నారా? ఇప్పుడు అవసరం వస్తుందా? వచ్చిందనుకుంటారా? పార్టీలో కొత్త నీరు ఎక్కించుకోవాలంటే?